హాయ్ అండి, ఈరోజు అయితే హోటల్ స్టైల్లో క్యారెట్ కర్రీ ప్రిపేర్ చేసిన. అది ఎట్లా ట్రై చేయాలో చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ అయితే సరిపడేంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, కొంచెం ఆవాలు, అవి వేగాక ఉల్లిగడ్డ, కొంచెం ఉల్లిగడ్డ వేగాక ఉల్లి ఆకు కూడా కొంచెం వేసుకోవాలి. దాన్ని మంచిగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం పచ్చిమిర్చి, పచ్చిమిరపకాయలు కూడా మంచిగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ మంచిగా కలుపుకోవాలి అంటుకోకుండా. తర్వాత కొంచెం పసుపు. మనం వేసుకునే అన్నీ మగ్గిన తర్వాత తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని అందులో వేసుకోవాలి. క్యారెట్ ముక్కల్ని మంచిగా కలుపుకోవాలి. అంతా కలిసేంత వరకు మంచిగా కలుపుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి కాసేపు. అది కింద మాడకుండా ఊకే కలుపుతూ ఉండాలి. మంచిగా కలిసేంత వరకు కలుపుకుంటా అంటుకోకుండా మంచిగా కలపాలి. సగం వరకు క్యారెట్ అనేది ఆయిల్లో మగ్గిపోవాలి. తర్వాత మనం కొంచెం టమాటా ప్యూరీ ఉంటుంది కదా, మిక్సీ పట్టుకొని అందులో వేసుకోవాలి. దాన్ని కూడా మంచిగా మిక్సీ అంత అంత కలిసే వరకు కలుపుకోవాలి. ఈ టమాటా ప్యూరీ అనేది మంచిగా వాటర్ పోయే వరకు అంతా ఉడకబెట్టుకోవాలి. అంతా కలిసేంత వరకు ఉడికిపోయింది చూడండి. మంచిగా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత మగ్గాక కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. సరిపడంత వేసుకున్న తర్వాత దాన్ని మంచిగా కలిసే వరకు కలుపుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ని కూడా అంతా మొత్తం కలుపుకోవాలి. సరిపోయేంత వాటర్ వేసుకొని మంచిగా కలుపుకొని దానిలో ఉడికిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత మసాలా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర పొడి వేసుకున్నాం కదా, దాన్ని మంచిగా కలుపుకోవాలి. పొంగులు వచ్చే అప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం వెజిటేబుల్ మసాలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకొని కూర అంతా మంచిగా కలుపుకోవాలి. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.